అది ఓకే అధ్యక్ష సరే అది నేను చూసి దాని మీద స్పందిస్తా అధ్యక్ష ప్రజలకైతే తెలుసు కదా అధ్యక్ష ఈ రాష్ట్రంలో ఏ వ్యవసాయ బావి దగ్గరనైనా ఏ కన్నా మా ప్రభుత్వం మీటర్ పెట్టిందా అధ్యక్ష మీటర్లు పెట్టినామా అధ్యక్ష ఇలా ముఖ్యమంత్రి గారు నిజంగా మేము ముప్పై వేల కోట్ల అప్పు తెచ్చే అవకాశం ఉన్నా తేలేదు అని నేను చెప్పాను ముప్పై వేల కోట్ల అప్పు మేము తెచ్చామా పాయింట్ ఫైవ్ ఎఫ్ఆర్బిఎం చెప్పానండి వి హావ్ నాట్ టేకెన్ ఎనీ సింగిల్ రూపీ ఆన్ ఎలక్ట్రిసిటీ రిఫార్మ్స్ ఇదే విషయం నేను చెప్పినా దాన్ని నేను కట్టుబడి ఉన్న ఆ పేపర్ పంపండి చదివి రేపు నేను సభలో డీటెయిల్గా దానికి సమాధానం చెప్తాను అధ్యక్ష అధ్యక్ష ముఖ్యంగా బీసీల విషయంలో ఈ ప్రభుత్వం ఆనాడు కామారెడ్డి డిక్లరేషన్లో లక్ష కోట్ల రూపాయలు బీసీలకు ఖర్చు పెట్టాము ఐదేళ్లలో అని చెప్పారు అంటే లక్ష కోట్లంటే సంవత్సరానికి ఇరవై వేల కోట్లు బడ్జెట్లో పెట్టాలి కానీ గౌరవనీయుల ఆర్థిక శాఖ మంత్రి గారు ఈ బడ్జెట్లో కేవలం తొమ్మిది వేల కోట్లు మాత్రమే పెట్టారు అది ఎట్లా ఖర్చు పెడతారు మరి ఆ లక్ష కోట్లు ఎట్లా నింపుతారో కూడా వారు చెప్పాలి అధ్యక్ష అధ్యక్ష ముఖ్యంగా చేనేత కార్మికులు నేను పేదల గురించి బీసీల గురించి మాట్లాడుతున్న దళితుల గురించి మైనార్టీల గురించి అధ్యక్ష మీరు మీరు అధికారంలోకి వచ్చిన తర్వాత చేనేత కార్మికుల నోటి కార్డు బుక్ ఎత్తగొట్టారు పద్నాలుగు మంది చేనేత కార్మికులు ఆత్మహత్య చేసుకున్నారు దయచేసి రివ్యూ చేయండి చేనేత కార్మికులకు ఆర్డర్లు ఇవ్వండి వాళ్ళ బకాయిలు ఇవ్వండి వాళ్ళ ఆత్మహత్యల్ని నివారించాలని మీ ద్వారా ప్రభుత్వాన్ని నేను కోరుతా ఉన్నాను ఎందుకంటే వాళ్ళు రోడ్లెక్కి ధర్నాలు చేస్తున్నారు బంధు కాలిస్తున్నారు తొందరగా నిర్ణయం తీసుకోండి అధ్యక్ష అధ్యక్ష ఎంబీసీ కులాలకు ప్రత్యేక మంత్రిత్వ శాఖ పెట్టామన్నారు ఆ ఊస రాలేదు మైనార్టీల కోసం అమారే ముసల్మాన్ బాయింకే లేయే ఏలో లేలో వాదాకరే चार हजार करोड़ बजट में रखते बोल के बोले लेकिन सिर्फ तीन हजार करोड़ रुपए रखे हैं ये ये सरकार बड़े भाई के रास्ते में छोटे भाई चल रहा साहब वहाँ बड़े भाई के पास या कोई एमपी मुसलमान नहीं है कोई मिनिस्टर मुसलमान नहीं है या अपने राज्य में भी ये बड़े भाई के गवर्नमेंट में एक मुसलमान के एम नहीं है एक मुसलमान के एम नहीं है ये हुकूमत में कम से कम मुसलमानों को मिनिस्टर भी नहीं दिया हुआ है ये मैं पूछना चाहता हूं उन लोगों के वोटों से आप हुकूमत बनाना चाहते लेकिन को हुकूमत में जगह क्यों नहीं मिलता मैं ये सरकार से पूछना चाहता हूं अमल नहीं हुआ माइनॉर्टी सप्लाइन के लिए हजार करोड़ रुपए देते बोले वो भी बजट में नहीं दिया हुआ है सो माइनॉर्टी को दयचे न्याय चेयन को अध्यक्ष अध्यक्ष ఇక అన్ని పేజీలు తిప్పేస్తున్నాయి సార్ మీరు టైం ఇస్తారు అని వదిలేస్తున్నాయి చాలా విషయాలు అధ్యక్ష ఇక నిరుద్యోగుల విషయంలో నేను ఒకటే కోరుతా ఉన్నా అధ్యక్ష బడ్జెట్లో రెండు లక్షల ఉద్యోగాలు కదా ఇప్పుడు ఏడాదిలోగా రెండు లక్షల మందికి ఉద్యోగాలు ఇస్తామన్నారు దానికి అనుగుణంగా ఏమైనా బడ్జెట్లో నిధులు పెట్టారా అని చూశాను కానీ కొత్త ఉద్యోగాలకు బడ్జెట్లో ఎటువంటి కేటాయింపులు లేవు ఉద్యోగులకు పెండింగ్లో ఉన్న ఐదు డీఏల గురించి కేటాయింపులు లేవు ఉద్యోగుల కొత్త పీఆర్సీకి అనుగుణంగా కేటాయింపులు లేవు ఇటు నిరుద్యోగులకు అటు ఉద్యోగులకు అన్యాయం చేస్తూ ఉన్నారు నేను గౌరవనీయ ముఖ్యమంత్రి గారిని సభానాయకుని కోరుతా ఉన్నా ఆ రోజు మీరు ఇచ్చిన హామీలే గ్రూప్ టూ గ్రూప్ త్రీకి పోస్టులు పెంచుతామన్నారు పెంచండి మీరు మాట్లాడితే లీగల్ సమస్య వస్తుందంటున్నారు గతంలో ఇదే సభలో వైఎస్ రాజశేఖర రెడ్డి గారు ప్రభుత్వంలో పోస్టులు పెంచారు సమస్య రాలేదు విభజించబడ్డ ఆంధ్రప్రదేశ్లో జగన్మోహన్ రెడ్డి గారు గ్రూప్ టూలో పోస్టులు పెంచారు లీగల్ సమస్య రాలేదు మీరు ఇచ్చిన హామీ మీరు నిలబెట్టుకోండి గారు ఇక్కడ నిలబడి గ్రూప్ వన్కు వన్ ఈస్ టూ హండ్రెడ్కు అవకాశం ఇవ్వాలని గౌరవనీయులు గారు ఈ సభలో అడిగారు కానీ అక్కడ కూర్చోంగానే మారిపోయినట్టు కనబడతా ఉంది దానికి కూడా లీగల్ సమస్య రాదు గతంలో వైఎస్ రాజశేఖర్ రెడ్డి గారు వన్ ఈస్ టూ హండ్రెడ్ చేశారు ఎటువంటి లీగల్ సమస్య లేకుండా ఆ అవకాశం ఇవ్వడం జరిగింది బేసిజాలకు పోకుండా దయచేసి వా నిరుద్యోగులకు ఇచ్చిన మాటను నిలుపుకొని అమలు చేయాలని చెప్పి నేను మీ ద్వారా వారిని కోరుతున్నా నిరుద్యోగులకు నాలుగు వేల భృతి పోయినసారి అడిగితే బట్టి గారు ఇదే సభలో మేము అటువంటి హామీ ఇవ్వలేదని అన్నారు దయచేసి చూసుకొని ఆ నిరుద్యోగులకు బృతి ఎప్పటి నుంచి ఇస్తారో మీ బడ్జెట్లో కేటాయింపులు లేవు దాని గురించి కూడా చెప్పాలని కోరుతున్నాను హైదరాబాద్లో అభివృద్ధి జరగలేదన్నారు చెప్తే దానికి ఒక పది పేజీలు ఉన్నాయి కానీ టైం లేదు మళ్ళీ నెక్స్ట్ మేము లాస్ట్లో దాంట్లో మాట్లాడతాం కానీ హైదరాబాద్లో మేము చేసిన అభివృద్ధి వల్లనే హైదరాబాద్ ప్రజలు నిండుగా మమ్మల్ని అన్ని రకాలుగా ఆశీర్వదించిన విషయాన్ని గుర్తుపెట్టుకోండి అధ్యక్ష ఎందుకు చంద్రబాబు నాయుడు చెప్పలేదా మొన్న మొన్న ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేసి ఎన్టీఆర్ ట్రస్ట్ భవన్లో మాట్లాడుతూ నేను అభివృద్ధి చేసిన నా తర్వాత వచ్చిన కేసీఆర్ గారు ప్రభుత్వం హైదరాబాద్ను బాగా అభివృద్ధి చేసిందని చంద్రబాబు నాయుడు వీరి గురువు సారీ గురువనదేమ సహచరుడు వీరి సహచరుడు కూడా చెప్పింది కదా అధ్యక్ష అధ్యక్ష ఇకపోతే ఎనిమిది నెలల కాంగ్రెస్ పాలన చూసిన తర్వాత ఒకటి అనిపించింది అధ్యక్ష నమ్మి నానబోస్తే పుచ్చి బుర్రలైనట్లున్నది అధ్యక్ష వీళ్ళ పాలన కేంద్ర బడ్జెట్లో తెలంగాణకు అన్యాయం జరిగింది రాష్ట్ర బడ్జెట్లో చూస్తే అభయ హస్తం కాస్త శూన్యహస్తంగా మారింది అధ్యక్ష వాస్తవిక అంచనాలతో రూపొందించిన బడ్జెట్ అని మంత్రి గారు చెప్పినా బడ్జెట్కు వాస్తవికతకు చాలా దూరం ఉంది అధ్యక్ష ఇది ప్రజల బాగోగులు కేంద్రంగా తయారైన బడ్జెట్ కాదు రాజకీయం ఎక్కువ ప్రజల కోణం తక్కువ ఆరు గ్యారంటీలకు అనుగుణంగా హామీలు కనబడలేదు అధ్యక్ష బడ్జెట్ ప్రసంగంలో బట్టిగా చెప్పినట్టు సంపద వల్ల సమర్థత రాదు గాని సమర్థత వల్ల సంపద వస్తుంది అనే విషయాన్ని వారు గుర్తు పెట్టుకోవాలి ఈ ప్రభుత్వానికి సమర్థత లేదు వాస్తవిక అంచనాలు లేవు అందుకే ఆశించిన సంపద రావడం లేదు ఫలితంగా ప్రజా సమస్యలు పరిష్కారం కావు అనే నిరాశ ఈ బడ్జెట్ మిగిల్చింది రాబోయే బడ్జెట్ అయినా ఆశాజనకంగా ఉండాలని కోరుకుంటున్నాను ఇక నుంచైనా ఈ ప్రభుత్వం రాజకీయాలు కేంద్రంగా కాకుండా ప్రజలు కేంద్రంగా ఆలోచించే సద్బుద్ధిని ఆ భగవంతుడి ఈ ప్రభుత్వానికి ప్రసాదించాలని కోరుకుంటూ రామ్మోహన్ రెడ్డి గారు